హాయ్ అండి, welcome to my channel. నేను మీ ఉమాశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇది వచ్చేసి సాటర్డే రోజు లాగ్ అండి. చెప్పాను కదా బిజీ సాటర్డే ఎలా గడిచిందో మీకు చెప్తానని. సాటర్డే మార్నింగ్ కూడా షూట్ చేయాలా వద్దా అన్నట్టుగా మార్నింగ్ అయితే లేవగానే ఇలా రైస్ అయితే కడిగేసి గోంగూర అయితే చేశానండి. స్కూల్ అయితే ఉంది ఈ సాటర్డే. సో పిల్లలకి గోంగూర చేసి బాక్స్లోకి అయితే కలిపి పెట్టేశానండి. కర్రీ అయిపోయింది, ఇంకా అలాగే రైస్ కూడా రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఇంకా టీ పెట్టేసుకొని టిఫిన్ అయితే చేయాలండి. ఈజీగా అయ్యేది వీక్ డే వీకెండ్ కాబట్టి ఉప్మా అయితే చేస్తున్నానండి, ఈజీగా అయిపోతుంది. సో ఇంకా బొంబాయి రవ్వ ఉప్మా అయితే చేసేసి పిల్లలకైతే పంపించాక ఇంకా చాలా చాలా పనులు అయితే ఉన్నాయండి. వన్ మంత్ నుంచి అయితే చెల్లి దగ్గరికి వెళ్దాం వెళ్దాం అనుకుంటుండగానే ఇంకా హాట్ వాటర్ పడి ఇలా ఇలా పోస్ట్ పోన్ అవుతూ వచ్చిందండి రకరకాల ప్రాబ్లమ్స్ వల్ల. సో మొత్తానికి ఈ సండే అయితే ఊరు వెళ్దామని డిసైడ్ అయినాము చెల్లిని చూసి రావడానికి. సో అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా మూడు రకాల స్నాక్స్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే పిల్లల్ని రెడీ చేసేసి వాళ్ళని పంపించిన తర్వాత పనులు అయితే స్టార్ట్ చేయాలండి. సో ఇప్పుడు ఏంటంటే ఇంకా ఉప్మా కూడా చేసేసి పిల్లల్ని పంపించిన తర్వాత ఫస్ట్ అయితే ఇంట్లో పనులే చాలా ఉంటాయి కదండి, అందరికీ తెలిసిన విషయమే. ఇల్లు క్లీన్ చేసుకోవడము, బట్టలు వాషింగ్ మిషన్లో వేయడము, తర్వాత గిన్నెలన్నీ కూడా కడిగేసి నేనైతే ఇంకా అలాగే మా ఫ్రెండ్ని తీసుకురావడానికి కూడా వెళ్ళాలండి. ఫ్రెండ్ అయితే వేరే దగ్గర ఉంటుంది. ఫ్రెండ్ అయితే హెల్ప్ చేస్తా అన్నది, ఎందుకంటే గజ్జికాయలు చేయడానికి నాకు కొంచెం ప్రాబ్లం అవుతుందండి, వన్ డే పడుతుంది వాటి గురించే. సో అందుకని ఇంట్లో పనులన్నీ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకొని తనకైతే ఫోన్ చేశాను రెడీగా ఉండమని. ఇంకా వెళ్ళేసి తనను కూడా తీసుకొచ్చాను. వెళ్ళే ముందైతే పిండి మిల్లు దగ్గర అయితే కారపూస చేయడానికి నేను బియ్యము అలాగే శనగపప్పు ఇంకా జీలకర్ర వాము అన్నీ కలిపేసి మిల్లు దగ్గర పెట్టేసి ఇంకా ఫ్రెండ్ని అయితే తీసుకొచ్చాను. సో తనైతే ట్వెల్వ్ థర్టీకి రమ్మన్నది పిండి మిల్లు ఆవిడ. ఈ లోపల నేను ఇవన్నీ కూడా రెడీ పిండి అంతా కలిపేసి నేను యాక్చువల్గా ఈ లోపల పెట్టే స్టఫ్ కూడా రెడీ చేశానండి. తను వచ్చిన తర్వాత ఇద్దరం కలిసి రెడీ చేశాము. అప్పుడు నాకు షూట్ చేయడానికి టైం లేదండి, ఎందుకంటే ఆల్రెడీ లెవెన్ అయిపోయింది టైము. ఇంక ఇవన్నీ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా చేయాలి అనుకుంటూ దానికైతే కెమెరా షూట్ చేయలేదు. ఫస్ట్ ఒక టెన్ అలాగా రెడీ చేసేసుకొని అందులో ఒక స్టఫ్ ఫిల్ చేసేసుకొని కాల్ చేస్తే రెడీ అవుతుంటుందండి. ఎందుకంటే మనం ముందే ఒకేసారి అన్నీ తాల్చి ఇలా పూరి సైజులో చేసి పక్కన పెట్టేస్తే అన్నీ డ్రై అయిపోయి విరిగిపోతాయండి. నేను ఎప్పుడు కూడా ఈ గజ్జికాయలు ఎలా చేస్తానంటే బెల్లము అలాగే పల్లి పౌడర్ కలిపి మిక్సీ బట్టి చేస్తానండి. కానీ ఇది ఎందుకో లాస్ట్ టైం పగిలిపోయింది, ఇంకా అప్పటి నుంచి నాకు భయం అనిపించి ఈసారి అయితే స్టఫ్ అయితే మార్చానండి. లోపల పెట్టేది ఏంటంటే కొబ్బరి పొడి, పల్లీలు, అలాగే పుట్నాల పొడి, ఇంకా అలాగే చక్కెర వేసి చేశానండి. ఎందుకంటే నేను పల్లీ పట్టి కూడా చేస్తున్నాను కాబట్టి ఇంకా ఇవైతే చక్కెరతో చేశాను. చక్కెర కూడా మిక్సీ బట్టి లోపలైతే పెట్టేశాను స్టఫ్లో. సో ఇంకా అన్నీ కూడా తాల్చేసి I mean పూరిలాగా చేసేసిన తర్వాత ఇలా ఒక్కొక్కటి కాల్చుకుంటూ మొత్తానికైతే ఫాస్ట్గా ఫినిష్ అయితే చేసామండి. అనుకుంటాం కానీ అంత ఈజీ ఏం కాదండి గజ్జికాయలు చేయడము. నాకు నాన్ స్టాప్గా లెవెన్ థర్టీ స్టార్ట్ చేస్తే త్రీ వరకు కంటిన్యూస్గా చేస్తూనే ఉన్నామండి.
ఇద్దరికి త్రీ అయిపోయింది. ఇంకా తనకి రెస్ట్ తీసుకోమని చెప్పాను. కాసేపు నేను కూడా పడుకున్నాను. ఇలా కష్టపడి మొత్తానికైతే చేసేసానండి. స్నాక్స్ చేయడం కంప్లీట్ అయిన తర్వాత త్రీ ఫిఫ్టీన్కి అయితే ఫ్రెండ్ని అయితే తీసుకెళ్ళి ఇంటి దగ్గర డ్రాప్ చేశానండి. తను చాలా హెల్ప్ చేసింది కదా, ఇంకా డ్రాప్ చేసేసి ఫ్రెండ్ని ఇంటి దగ్గర డ్రాప్ చేసిన తర్వాత ఇంటికి వచ్చానండి. పిల్లల్ని తీసుకొచ్చి వాళ్ళకు కూడా స్నాక్స్ పెట్టిన తర్వాత ఇంకేంటంటే ఈవినింగ్ చేయాల్సిన పనులు ఉంటాయి కదండి, ఇల్లు క్లీన్ చేసుకోవడము, గిన్నెలు కడుక్కోవడము, అవన్నీ స్టార్ట్ చేశాక కంప్లీట్ అయ్యాక చేద్దాం అనుకున్నాను. కాకపోతే టెన్షన్ అవుతుందన్నమాట, ఎప్పుడు అవుతాయో ఏంటో అని చెప్పేసి పిండి అయితే మొత్తం కలపలేదండి. ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ వచ్చేలాగైతే కలిపానండి పిండి. నేనైతే కొలవలేదు, ఎందుకంటే నేను ఎప్పుడూ గెస్ చేసే పోస్తాను పిండి అనేది. ఇలా పిండి అయితే కలిపిన తర్వాత ఇంకా నేను స్టార్ట్ అయితే చేశానండి. ఆల్మోస్ట్ సిక్స్ అయిపోయింది టైము. ఇలా మిడిల్లో ఒక టెన్ చేయగానే మళ్ళీ వీళ్ళకి డిన్నర్ టైం కదండి, పిల్లలకి కిచిడి చేద్దాం అనుకున్నాను. ఆ కిచిడి చేయాలంటే ఆ పోపు చేసే టైం అయితే ఇవ్వట్లేదు. బియ్యము అలాగే కందిపప్పు అయితే కడిగి పెట్టానండి కిచిడి చేద్దామని. మార్నింగ్ గోంగూర అయితే అయిపోయిందండి. నైట్కి ఏం చేయాలి ఏం చేయాలనుకుంటా కిచిడి ఆలోచించాను. బట్ ఏంటంటే ఆ టైం అయితే లేదండి, ఎందుకంటే ఇప్పుడు ఒక పక్కన ఈ ఫాస్ట్ ఫాస్ట్గా కారపూస రెడీ అవుతుంది. ఇంకా కిచిడికి పోపు చేయాలంటే అట్లీస్ట్ ఒక టైం అయితే పడుతుంది. ఇంకా అంత ఓపిక లేదనమాట. మార్నింగ్ నుంచి నిల్చొనే ఉన్నాను, ఫుల్ బ్యాక్ పెయిన్ అయితే వస్తుందండి. ఇంకా ఈ ఇంత రిస్క్లో ఎందుకులే అని చెప్పేసి ఆ కందిపప్పు బియ్యం ఏదైతే కడిగానో అలాగే వండానండి. అలాగే వండిన పాపం పిల్లలైతే ఇంకా అలాగే తినేశారు. చాలా బాధ అనిపించింది. బట్ ఏంటంటే బ్యాక్ పెయిన్ వస్తుంది, అందులో ఒకటి టైం కూడా లేదండి. సెవెన్ అయిపోయింది, సెవెన్ థర్టీ అయిపోతుంది. ఇంకా ఫాస్ట్గా బియ్యం కడిగేసి పొయ్యి మీద అయితే పెట్టేశాను. రైస్ అయితే రెడీ అవుతుంది, అలాగే కారపూస కూడా రెడీ అయిపోయింది. ఇంకా నేను పల్లి పట్టి కూడా చేయాలి కదండి, దానికైతే బెల్లం కూడా తురుము కొంచెమే తురిమాను, సరిపోదు. పల్లీలు అయితే మార్నింగే వేయించి పెట్టాను, సో టెన్షన్ లేదు. ఏంటంటే బెల్ పల్లి పట్టి ఏంటంటే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. నేను అందులో చాలా ఎక్స్పర్ట్ అనమాట, నాకు ఈజీగా చేయొచ్చు బెల్లం పాకం అనేది, కాబట్టి దాని గురించి టెన్షన్ లేదు. ఒకే రోజు ఇవన్నీ ప్లాన్ చేసుకోవాలా, ముందు చేసుకోవచ్చు కదా అని అనుకోవచ్చు. బట్ ఏంటంటే ఫ్రైడే రోజు డిసైడ్ చేసుకున్నాము, సాటర్డే మార్నింగ్ వరకు ఇంకా అన్నీ స్టార్ట్ చేశాను. మార్నింగ్ కూడా మా వారు తొందరగా వెళ్ళిపోయారండి, అందుకని ఇంకా తొందరగా స్టార్ట్ చేశాను వర్క్ అంతా కూడా. చూడండి, ఓ పక్కన కిచిడి అనుకున్నాను, మామూలు రైస్ అయితే వండే వండుతున్నాను. అందులో కందిపప్పు కూడా వేసి కడిగాను కదా, సో కొంచెం ఉప్పు వేస్తే బాగుంటుందని కొంచెం సాల్ట్ కూడా వేసాను రైస్లో. ఒకవేళ పిల్లలు ఉట్టిగా తిన్నా కూడా బాగుంటుంది టేస్ట్ అని చెప్పి కొంచెం సాల్ట్ వేసి ఇంక ఇలా కిచిడి అయితే చేశాను. జస్ట్ అన్నం అనండి, ఇంకా అన్నం అనుకోవాలి. రైస్ అయితే రెడీ చేశాను. ఇంకా చాలా హాట్గా ఉందండి, నూనె అయితే బాగా హీట్ ఎక్కిపోయింది. ఇంకెలా కష్టపడైతే కారపూస కూడా కంప్లీట్ చేసేసాను.
మరో పక్కన కారపూస పిండి వంటలన్నీ ప్యాక్ చేయడానికి డబ్బాలు అయితే దోలాడుతున్నానండి. నార్మల్గా హ్యాండిల్ లేనివి అయితే కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది కదా, అందుకని హ్యాండిల్ ఉన్న టిఫిన్ అయితే తీసుకొని స్టీల్ can అదైతే క్లీన్ చేసి పక్కన ఆరబెట్టేశాను. ఇది కూడా తూడ్చేసి ఇంకా అందులో ఒకటి అయితే షిఫ్ట్ చేస్తున్నానండి. చూసారు కదా, అన్ని గిన్నెలు ఫిల్ అయిపోయినాయి కదా, పెద్ద డబ్బాలోకి అయితే షిఫ్ట్ చేసేసుకొని ఇంకా మరో పక్కన కంప్లీట్ అయితే కాలేదండి, పిండి కూడా కొంచెం ఉంది చేస్తున్నాను. ఇవేంటంటే మెల్లగా ఇరిగిపోకుండా జాగ్రత్తగా అందులోకి మారుద్దామని ఇలా ముందైతే కడిగి పెట్టాను. ఏంటంటే కారపూసకి బిల్లు అయితే మార్చానండి, రెండు బిల్లలు మార్చాను. సన్నగా ఉన్నదైతే ఎవరైనా ఇష్టపడతారు కదా, అందుకని సన్న కారపూస ఎక్కువ చేశాను. కొంచెం లడ్డుగా ఉన్నదైతే ఒక నాలుగైదు వరకే చేశాను. ఇంకా అలాగే ఈ చేసిన గర్జలు ఉన్నాయి కదండి, అవి కూడా డబ్బాలోకి అయితే షిఫ్ట్ చేసేసాను. నేను ఒక డిమార్ట్లోకి వెళ్ళినప్పుడు ఒక డబ్బా అయితే పట్టుకొచ్చానండి వెడల్పుది, అందులోకి కరెక్ట్గా సరిపోయినాయి గర్జకాయలు అనేవి, అందులోకి ప్యాక్ చేసి పెట్టాను. నెక్స్ట్ ఇవి కూడా ఇరిగిపోకుండా జాగ్రత్తగా స్టీల్ క్యాన్లోకి అయితే షిఫ్ట్ చేశానండి. చూసారు కదా, చూడ్డానికి నీట్గా కనిపిస్తే బాగుంటుందని చెప్పి ఇలా నీట్గా జాగ్రత్తగా విరిగిపోకుండా అయితే క్యాన్లోకి సర్ది పెట్టానండి. ఇంకా గిన్నెలు కూడా చాలా ఉన్నాయండి. కారపూస చేసిన తర్వాత డిన్నర్ చేసేసి గిన్నెలు అయితే కడుగుతానండి. ఎందుకంటే చాలా బ్యాక్ పెయిన్ వస్తుంది, కాసేపు రెస్ట్ తీసుకోవాలని చెప్తుంది బాడీ అయితే. అందుకని ఈ గిన్నెలన్నీ కడిగిన తర్వాతనే ఇంకా పల్లి పట్టి అయితే స్టార్ట్ చేస్తానండి. ఇది కారపూస చేసినప్పటి నుంచి కూడా I mean పొద్దున గర్జల నుంచి కారపూస చేసేంత వరకు కిచెన్ కౌంటర్ అంతా కూడా కొంచెం ఆయిల్ ఆయిల్గా అనిపించింది అనమాట. అందుకని ఫస్ట్ కిచెన్ కౌంటర్ అంతా క్లీన్ చేసేసుకొని గిన్నెలన్నీ కడిగేస్తే కిచెన్ ఫ్రెష్గా ఉంటుంది. అలాగే పల్లి పట్టి కూడా ఈజీగా చేయాలనిపిస్తుందండి. మొత్తానికి కారపూస కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా ఆయిల్ అయితే చల్లారిపోయింది, ఆయిల్ కూడా పక్కకు పెట్టేసి ఇంకా వేరే ప్లేట్ల మీద కూడా కొంచెం ఆయిల్ పడిందనమాట, అది కూడా గిన్నెలోకి షిఫ్ట్ చేసేసుకొని ఆయిల్ అయితే మార్చేస్తానండి. ఎందుకంటే గిన్నెలు కడగాలి కదా, కిచెన్ కౌంటర్ అంతా క్లీన్ చేయాలంటే ఫస్ట్ ఇవన్నీ కూడా తీసేయాలి ఇక్కడ నుంచి. గజ్జికాయలు అయితే కాసేపు చల్లారబెట్టానండి. చల్లారబెట్టిన తర్వాత నేను డబ్బాలోకి అయితే షిఫ్ట్ చేసుకున్నాను. కారపూస అయితే ఇంకా ఫస్ట్ ఫస్ట్ చేసింది చల్లారింది, స్టీల్ can కాబట్టి ఏం కాదని చెప్పి వెంటనే షిఫ్ట్ చేసేసాను. ఎర్లీ మార్నింగ్ అయితే లేచి ఊరు వెళ్ళాలి కాబట్టి ముందు రోజు అయితే నాకు అస్సలు నిద్ర పట్టదండి. అలాగే టైర్డ్ అయిపోయాను కాబట్టి రెస్ట్ తీసుకోవాలనిపిస్తుంది, కానీ ఎట్లా ఉంటుందో టెన్షన్ టెన్షన్ అయితే అవుతుంది. ఇంకా ఈ పని రెండు పనులు అయితే అయిపోయాయి, అమ్మయ్య అనిపించింది. కౌంటర్ క్లీన్ చేయగానే హ్యాపీగా అనిపించింది. తర్వాత పిల్లలు డిన్నర్ అయితే చేసేసారండి. ఎవరి ప్లేట్ వాళ్ళు తీసుకొచ్చి కిచెన్లో అయితే పెట్టారు. ఇంకా గిన్నెలు అయితే కడగాలి. టైం అయితే నైన్ ఫిఫ్టీ నైన్ అయిపోతుంది. క్లీన్ చేసేసి కాసేపు అయితే బయట వాకింగ్ చేసి వచ్చానండి. నెక్స్ట్ పల్లి పట్టి అయితే స్టార్ట్ చేశాను. బెల్లం అయితే దంచానండి. బెల్లము మార్నింగ్ కొంచెం దంచాను, కట్ చేసి పెట్టుకున్నాను. మళ్ళీ ఇప్పుడు కొంచెం కట్ చేసి ఇంకా పల్లి పట్టి అయితే స్టార్ట్ చేసేసాను.
చూసారు కదా, ఇప్పుడైతే ఇలా ఉంది కిచెన్ కౌంటరు. అలాగే పా పాలు అయితే మార్నింగ్ వేడి చేయలేదండి, నాకు కుదరలేదు, అందుకని పాలు కూడా వేడి చేశాను. కొంచెం హెడేక్గా అనిపిస్తుంది, బాగా నిద్ర అయితే వస్తుంది, అందుకని చెప్పి కొంచెం టీ కూడా పెట్టేసుకున్నాను. లేట్ అయింది కాబట్టి కొంచెం పెద్దగానే చేశాను బెల్లం ముక్కలు అనేవి. అలాగే వేడి చేసి మొత్తానికి పాకం వచ్చిన తర్వాత ఇలా రెండు ప్లేట్లలో ఆయిల్ రాసేసుకొని ఇలా పల్లి పట్టి అయితే చేశానండి. ఇంక ఈ గిన్నెలు అయితే కడగలేదండి, టీ తాగేసి కాసేపు రెస్ట్ తీసుకొని పడుకున్నానండి. ఇంకా ఈ మిగిలిపోయిన ప్లేట్స్ చిన్న చిన్నవి అయితే కడగలేదు, వదిలేసే ఊరు వెళ్ళాను. ఇంకా నైట్ అయితే ఈ పల్లి ఈ పల్లి పట్టి ప్లేట్ల పైన మూతలు పెట్టేసి పడుకున్నానండి. మార్నింగ్ వరకు హ్యాపీగా చల్లారిపోయింది, చాలా కరెక్ట్గా వచ్చాయండి. చూసారు కదా, బిల్లలు బిల్లలు షేప్లో, షేప్ అనేది మ్యాండేటరీ కాదండి, అది కరెక్ట్గా హిట్ అయిందా లేదా అనేది ఇంపార్టెంట్. మంచిగా పర్ఫెక్ట్గా వచ్చాయి. ఇంకా ఇలా ప్యాక్ చేసుకొని అయితే నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఊరు వెళ్ళానండి. ఆ ఊరు వెళ్ళిన దగ్గర కూడా ఏం జరిగింది ఇవన్నీ కూడా మీకు నెక్స్ట్ వ్లాగ్లో అయితే రిలీజ్ చేస్తాను. తప్పకుండా వీడియోస్ అయితే ఫాలో అవ్వండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. చూసారు కదా, పల్లి పట్టి అనేది పర్ఫెక్ట్గా వచ్చింది. ఇంకా మార్నింగ్ అయితే ఎర్లీ మార్నింగ్ ఊరైతే బయలుదేరామండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching అండి.